Changur Baba ఇప్పుడు మన దేశంలో hot topic. Jamaluddin alias Changur Baba ఎవరు? నేపాల్ సరిహద్దుల్లోని ఆయన ఇంటిని బుల్డోజర్లతో ఎందుకు కూల్చేశారు? భిక్షం ఎత్తుకునే వ్యక్తి changur baba ఎలా అయ్యాడు? కోటాను కోట్ల డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగానే బాబా మత మార్పిళ్లకు పాల్పడ్డాడా? పోలీసులు అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? దీనిపై డీటెయిల్డ్ విశ్లేషణ అందిస్తాను. This is Rafi. నమస్తే. ముందుగా changur baba ఎవరో చెబుతాను. changur baba అసలు పేరు జమాలుద్దీన్ లేదా జలాలుద్దీన్ షా. ఉత్తరప్రదేశ్లోని balrampur జిల్లాలోని రెహరా మాఫీ గ్రామానికి చెందిన 78 ఏళ్ల వ్యక్తి. స్థానికులు ఆయనను హజరత్ బాబా అని పిలుస్తారు. అయితే ఒకప్పుడు సైకిల్పై రంగురాళ్ళు, ఉంగరాలు అమ్ముకునే సామాన్య వ్యక్తిగా జీవనం సాగించాడు changur baba. తనను తాను ఆధ్యాత్మిక గురువుగా ప్రకటించుకొని కోట్లాది రూపాయల ఆస్తిని సంపాదించినట్లు ఆయనపై ఆరోపణలున్నాయి. బాబాకు మరో ముగ్గురు సోదరులు కూడా ఉన్నారు. వారు కూడా అదే గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక సోదరుడు భిక్షాటన చేస్తున్నాడు. అన్నదమ్ముల్లో పెద్దవాడైన changur baba బాల్యమంతా పేదరికంలోనే గడిచింది. changur baba చాలా ఏళ్లపాటు భిక్షాటన చేశాడు. కొన్నాళ్ల తర్వాత changur baba సైకిల్పై తిరుగుతూ రంగురాళ్ళు, ఉంగరాలు అమ్మేవాడు. ఎన్నో ఏళ్లు అదే పనిచేసిన బాబా ఓ రోజు ముంబైకి వెళ్ళాడు. అక్కడే బాబాలో మార్పు వచ్చింది. తనను తాను మత గురువుగా ప్రకటించుకున్నాడు. changur baba 2005 నుంచి 2010, 2015 నుంచి 2020 మధ్య రెండుసార్లు గ్రామ సర్పంచ్గా కూడా పనిచేశాడు. పట్నంలోని చాంద్ ఔలియా దర్గా సమీపంలో ఒక ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు బాబా. ఆయన శిష్యులు తరచూ అక్కడికి వచ్చి వెళ్తూ ఉండేవారు. 2020 తర్వాత బాబా కారు కొన్నాడు. changur baba తన గ్రామంలో, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆధ్యాత్మిక గురువుగా పేరు సంపాదించాడు. ఆయన బోధనలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు స్థానికులను బాగా ఆకర్షించాయి. అయితే ఆయన ఆధ్యాత్మిక గురువుగా ఉద్భవం వెనుక వివాదాస్పద కార్యకలాపాలు ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి. సామాన్య జనాలను, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని పేద అమాయక వ్యక్తులను ఆకర్షించి వారిని మతపరమైన కార్యక్రమాల ద్వారా మత మార్పుళ్లు చేసినట్లు చెబుతూ ఉన్నారు. changur baba అనుచరుల్లో ఒకరైన బబ్బు చౌదరి ఏడాది కిందట ఆయనపై అక్రమ మత మార్పిళ్లకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత ప్రభుత్వం ఆయనపై చర్యలు తీసుకోవాలి అంటూ చాలా సంస్థలు కూడా డిమాండ్ చేశాయి. changur బాబాకు వసీయుద్దీన్ అలియాస్ బబ్బుకి మధ్య వివాదం తలెత్తింది. ఆర్థిక లావాదేవీల విషయంలో వివాదం ముదిరి ఇద్దరి మధ్య గొడవ వరకు వెళ్ళింది. ఇంటి నిర్మాణానికి సంబంధించిన డబ్బుల విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. changur baba స్థానిక పోలీస్ స్టేషన్లో బబ్బుపై ఫిర్యాదు చేశారు. బబ్బు కూడా బాబాపై ఫిర్యాదు చేశారు. పోలీసుల వర్షన్ ప్రకారం changur baba కొన్నేళ్ల కిందట ఉంగరాలు, రంగురాళ్లు అమ్మేవాడు. తర్వాత గ్రామానికి సర్పంచ్ అయ్యాడు. అంత డబ్బు ఎలా వచ్చిందో తెలియదు. changur బాబాకు ఒక ముఠా ఉంది. ఈ ముఠా సభ్యులు వారి పేర్లు, వివిధ సంస్థల పేర్లతో 40కి పైగా బ్యాంక్ అకౌంట్స్ను తెరిచారు. ఆ అకౌంట్ల ద్వారా దాదాపు 100 కోట్ల లావాదేవీలు జరిగాయి అనేది పోలీసుల దర్యాప్తులో తేలింది.
ముంబైలో ఛాంగూర్ బాబాకి నవీన్ రోహ్రా అలియాస్ జమాలుద్దీన్, ఆయన భార్య నీతూ రోహ్రా అలియాస్ నస్రీన్తో పరిచయం ఏర్పడింది. నవీన్ తన కుటుంబంతో సహా ఇస్లాంను స్వీకరించాడు. ఆ తర్వాత ఆయన కుటుంబం ఉతరౌలాకు మారింది. అక్కడ ఆసుపత్రిని నిర్మిస్తోంది. విదేశాల నుంచి వచ్చిన నిధుల ద్వారా నిందితులు కోట్లాది రూపాయల ఆస్తులను కూడబెట్టినట్లు ఆరోపణలున్నాయి. దీంతో ఈ కేసులో ఈడీ రంగంలోకి దిగింది. జూలై 5న ఉత్తరప్రదేశ్ పోలీసులు ఛాంగూర్ బాబాతో పాటు సహనిందితురాలు నీతూ రోహ్రా అలియాస్ నస్రీన్ను అరెస్ట్ చేశారు. ఛాంగూర్ బాబాకు నీతూ రోహ్రా సన్నిహితురాలని చెబుతూ ఉన్నారు. నీతూ రోహ్రా అలియాస్ నస్రీన్ ఛాంగూర్ బాబాకు శిష్యురాలుగా మారిన తర్వాత ఇస్లాంలోకి మారారు. తర్వాత ఏప్రిల్ 8న బాబా కుమారుడు మెహబూబ్, ఆయన అనుచరుడు నవీన్ రోహ్రాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఛాంగూర్ బాబాను అరెస్ట్ చేసింది. chhangur baba మత మార్పిడి రాకెట్ నడుపుతున్నట్లు ఏటీఎస్ ప్రధానంగా చెబుతోంది. ఇంకా దీనిపై దర్యాప్తు జరుగుతుంది. chhangur baba అనుచరుడి ఇంటిని కూల్చేశారు. ఈ భవనం ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించినట్లు తేలింది కాబట్టే చర్యలు చేపట్టాం. మరిన్ని దస్తావేజులు పరిశీలిస్తున్నాం అని కలెక్టర్ చెప్పుకొచ్చారు. బలరాంపూర్లోని ఉతరౌలాలో కూల్చివేతకు గురైన ఈ భవనం ముంబైలో నివసించే నీతూ రోహ్రా పేరు మీద ఉంది. బాబాపై యూపీ సీఎం సీరియస్గా ఉన్నారు. మన ఆడబిడ్డల గౌరవానికి, భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. నిందితులు సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు మాత్రమే కాదు, దేశ వ్యతిరేక కార్యకలాపాలకు కూడా పాల్పడుతున్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది అని ఆయన వ్యాఖ్యానించారు. సో మొత్తం మీద ఛాంగూర్ బాబాను పోలీసులు అరెస్ట్ చేసి విచారణ జరుపుతూ ఉన్నారు. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. chhangur baba విచారణలో ఏం చెప్తాడు, ఎక్కడి నుంచి లావాదేవీలు జరిగాయి, అలాగే మత మార్పులకు పాల్పడ్డాడా లేదా అనే విషయం తెలియాల్సి ఉంది.